హాయ్ అందరికీ, welcome back to our channel Anjana Tho Muchatlu. ముందుగా అందరికీ కనుమ శుభాకాంక్షలు. మా ఇంట్లో ఈరోజు special chicken biryani and chicken curry.
మేము ఈరోజు chicken biryani చేసుకుంటున్నాము. ఈరోజు కర్రీ పండుగ. చికెన్ బిర్యానీలకు కావలసిన పదార్థాలు: పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లిగడ్డ పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర ఆవాలు, కారము, పసుపు, పెరుగు ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు రెండు చెంచాల కారం, తర్వాత ఒక చెంచా పసుపు, తర్వాత కొంచెము గరం మసాలా, ఆ తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్టు ఒక చెంచా. ఇప్పుడు మనము ఇది ఒక కప్పు పెరుగు, ఇప్పుడు ఇది మొత్తము ఇది మొత్తము ఇప్పుడు మనం అంతా కలిపి ఒక అరగంట సేపు మంచిగా నానబెట్టుకోవాలి. ఒక చెంచా సాల్టు, ఒక చెంచా సాల్టు, కొంచెము కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కలుపుకొని పక్కన పెట్టుకొని బియ్యము ఒక గంట సేపు నానబెట్టుకోవాలి బాస్మతులు. ఒక కప్పు నూనె, కొంచెము లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, రెండు అనాస పూలు, కొంచెము ఇలాచీలు, రెండు బిర్యానీ ఆకులు, ఉల్లిపాయలు. నూనెలో ఇవి బాగా మగ్గినాక చికెన్ వేసుకోవాలి. ఇందులో ఉల్లిగడ్డ ఎర్రగా అయింది. ఆ తర్వాత చికెన్, మనం కలిపి పెట్టుకున్న చికెన్ బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనము ఒకసారి చూసుకోవాలి చికెన్ ఎలా ఉడికింది. కొంచెము కరివేపాకు,
బియ్యము
కొంచెము కొత్తిమీర
బియ్యం
చిమ్ముకొని బాగా ఉడికించుకోవాలి. మనం ఒకసారి ఇది తీర్చుకొని చూసుకుందాము. చూసుకొని రెండు పెద్ద నిమ్మకాయలు తీసుకొని ఇందులో పోసుకోవాలి. పోసుకొని బాగా తిప్పుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది తీసుకొని ఒక గిన్నెలకు ఈ చికెన్ అంతా తీసుకోవాలి. మనం ఇప్పుడు ఈ గిన్నెలకు చికెన్ అంతా తీసుకోవాలి. ఒక కేజీ బియ్యము ఒక జగ్గు అయింది. దీంతో రెండు నీళ్ళు పోసుకోవాలి. ఒకటికి రెండు నీళ్ళు. దానికి సరిపడా ఉప్పు, మనం కొంచెం ధనియాల పొడి వేసుకొని కడిగి పెట్టుకున్న బియ్యము ఉంచి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు బాగా ఉడికించుకోవాలి. ఇది మనము ఫస్ట్ నెయ్యి వేసుకోవాలి. తీసి పెట్టుకున్న ముక్కలు మేము చిన్నప్పుడు మా అమ్మ ఇలాగే చేసేది, అదే స్టైల్గా ఇది పల్లెటూరి బిర్యానీ. ఇప్పుడు మనం కొత్తిమీర పుదీనా దీని మీద చిమ్ముకోవాలి.
Chicken biryani ready. ఈరోజు మేము కలుం పండుగ చేసుకుంటున్నాము. ఈ రెండు కేజీల చికెన్ తెచ్చిండు మా అబ్బాయి. ఇందులోకి ఏమేమి వేయాలో ఫస్ట్ ఒక కప్పు పెరుగు, నాలుగు చెంచాల కారం, ఆ తర్వాత కొంచెం పసుపు, ఒక చెంచా అల్లం వెల్లిపాయ పేస్టు,
అనుకోరా.
ఆ తర్వాత ఒక కప్పు నూనె, ఆ తర్వాత కొంచెము గరం మసాలా. ఇవన్నీ వేసి మంచిగా కలుపుకొని ఒక అర్ధగంట సేపు మంచిగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత అప్పుడు కర్రీ చేసుకోవాలి, బాగుంటుంది. ఫస్ట్ ఒక కప్పు నూనె పోసుకోవాలి. నూనె బాగా వేడి ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకోవాలి. రెండు కేజీల చికెన్కు ఎంత ఉల్లిపాయలు. ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత మనం వేసుకునేటివి అన్నీ వేసుకోవాలి. తర్వాత మనము చిన్న చిన్న చెంచాడు పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెము అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయిందాక కొద్దిగా వేడి చేసుకోవాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత టమాటా పేస్టు టమాటా పేస్టు బాగా నూనెలో మగ్గాలి. అప్పుడే దీని పచ్చివాసన పోతుంది, చికెన్ మంచి టేస్ట్ వస్తుంది. మగ్గింది. ఆ తర్వాత మనం చికెన్ వేసుకోవాలి. ఇందులో కలుపుకున్న చికెను మళ్ళా ఇలాగే కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెము ఇలా వేసుకోవాలి. అన్నీ కలిసేటట్టు చికెను మంచిగా కలుపుకొని బాగా ఆ అర్ధగంట సేపు ఈ నూనెలో ఈ మంచిగా సిమ్ములో పెట్టి ఉడికించుకోవాలి.
మళ్ళీ
మళ్ళీ మనం ఒకసారి దీన్ని బాగా కలపాలి.
పది నిమిషాలు అయిన తర్వాత చింతపండు గుజ్జు పోసుకోవాలి. మళ్ళీ ఒక పదిహేను నిమిషాలు బాగా ఉడికిన తర్వాత అప్పుడు అన్ని మసాలాలు వేసుకోవాలి. కొబ్బరి, బాదం పప్పు, జీడిపప్పు, మసాలాలు అన్నీ వేంపుకొని మిక్సీకి పట్టుకున్న ఈ మసాలా గుజ్జు మంచిగా గ్రేవీ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత కొత్తిమీర కొత్తిమీర పుదీనా అన్నీ, కొంచెం గరం మసాలా. ఐదు నిమిషాలు అయిన తర్వాత దీన్ని దింపుకోవాలి. కర్రీ అయ్యిందా చూసుకుందాము.
నానమ్మ, ఏం చేస్తున్నావే? ఇంటి ముందరికి గుమ్మున వస్తుంది వాసన మంచిగా.
chicken curry చేస్తున్నా బిడ్డ.
అవునా నానమ్మ?
మన తెలంగాణ chicken curry రెడీ. మనం ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. Chicken curry ready.